దారి మార్చుకోకుండా రోగం బాగు కాదు. మీకు రోగాలు వచ్చిందే వరి బియ్యము, గోధుమలు, చక్కెర, ఈ కృతకమైన ఈ పాలు, గుడ్లు తినటం వల్ల అని మీరు ఫస్ట్ ఒప్పుకుంటే మీ రోగం బాగవుతుంది. సో తినకూడదు, తినదగినవని ఒక పట్టీ తయారు చేశాం. మీకు ఏ రోగమైనా ఉండనివ్వండి, నాకు ఒకటి రోగం కాదు నాలుగు రోగాలు ఉన్నాయనుకోండి, డజంట్ మ్యాటర్. మీకు ఏ రోగమైతే ఎక్కువగా బాధిస్తుందో ఆ రోగం పట్టీలో పేరు చూడండి. దాని దగ్గరలో మీకు కషాయాలు, సిరిధాన్యాలు, కొన్ని చోట్ల నూనెలు, ఎద్దుగానుగ నూనెలు, కొన్ని చోట్ల జ్యూసులు, ఆ కూరగాయో లేకపోతే ఆకో ఏదో ఒకటి జ్యూస్ అని రాసింటాం, పట్టి రాసింటాం. దాన్ని ప్రోటోకాల్ అంటారు. అది చేయనే చేయాలి మీరు. సో పేజీలో చేయకూడంది చేయదగినది అని ఒక పట్టి రాసాము మొదట్లోనే. రోజు చూడండి, ఏది తినకూడదు ఏది తినాలి అని. మేము వరి బియ్యం తింటూ ఉంటామంటే మీకు ఏ రోగము బాగు కాదు. ఫస్ట్ స్టేట్మెంట్ ఇది. రేపే వరి బియ్యం మానేయాలా? పర్వాలేదు, నిదానంగా మానేయండి. మూడు వారాలు, నాలుగు వారాలు, ఐదు వారాలు, లేకపోతే ఐదు నెలలు తీసుకోండి. ఇప్పుడు మూడు పూట్ల తింటున్నారు వరి బియ్యం, నెక్స్ట్ నెల రెండు పూట్ల తినండి, ఒక పూట మిల్లెట్ తినండి. నెక్స్ట్ నెల రెండు పూట్ల మిల్లెట్ తినండి, ఒక పూట బియ్యం తినండి. నెక్స్ట్ నెల మూడు పూట్ల సిరిధాన్యం తినండి. ఇందులో రెండో మాట లేదు. మీరు వరి బియ్యం తింటూ ఉంటాను, రోగం బాగు కావాలి అంటే ఏ రోగము బాగు కాదు. There is no disease that can be cured if you are eating the wrong things. అంటే మీరు ఆహారం సరిగ్గా లేకుంటే ఏ మందు పనిచేయదు. అలోపతి కానివ్వండి, న్యాచురోపతి కానివ్వండి, హోమియోపతి కానివ్వండి, టాటోపతి కానివ్వండి, చివరికి మీరు తిరుపతికి పోయినా మీ రోగం బాగు కాదు. దేవుడు కూడా బాగు చేయలేడు. మీ రోగం ఎప్పుడు బాగవుతుంది? మీ ఆహారం సరిపోయినప్పుడే రోగం బాగవుతుంది, ఏ రోగం రాకుండా ఉంటుంది. అంటే ఆహారం సరిగ్గా ఉంటేనే మీకు ఏ మందు అవసరం లేకుండా వస్తుంది.
అంత చెప్పిన తర్వాత మీ పొట్టలో ఉన్న డాక్టర్ని గడిచిన యాభై సంవత్సరాలుగా మానవ జాతి అనేక రకాలుగా చంపుకుంటూ వచ్చాయి. ఏమిటది పొట్టలో ఉన్న డాక్టరు? మీ పేగుల్లో, చిన్న పేగుల్లో, పెద్ద పేగుల్లో మీ శరీరంలో జరుగుతున్న ప్రతి జీవ రసాయనిక క్రియను నిర్ణీతంగా నిగదిత రూపంలో నియంత్రణ చేస్తూ, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఏ ఏ జీవరసాయనిక పదార్థాలు కావాలో ఆ పదార్థాల్ని మీ జీవకోశాలతో సంయోజనంగా పనిచేస్తూ సహబాల్వికే సహజీవనం చేస్తున్న సూక్ష్మజీవుల సముదాయాన్ని గట్ మైక్రోబ్స్ అంటారు. అది లేకుండా మీ పొట్టలో మీకు ఏ రోగము బాగు కాదు. ఆ అంశాన్ని మీ పొట్టలోకి ఏ రోగమున్నా, diabetes అయినా, సీకేడి అయినా, క్యాన్సర్ అయినా, మస్కులర్ డిస్ట్రఫీ అయినా, heart problems అయినా, ఏ రోగం బాగు కావాలన్నా విటమిన్ బి ట్వెల్వ్ అనే ఒక అంశము ముఖ్యం. దాన్ని తయారు చేసేది ఎవరు? సూక్ష్మజీవులు. సో ఆ సూక్ష్మజీవుల్ని మీ పొట్టలో, పొట్ట అనేది తప్పు, కానీ ఇదంతా పొట్ట అంటాం. నిజంగా పొట్టని స్టమక్ అంటారు ఇంగ్లీష్లో. పొట్ట కింది భాగంలో పెద్ద పేగు, చిన్న పేగు, చిన్న పేగు ద్వారా పెద్ద పేగులోకి వెళ్తాయన్నమాట. ఈ పెద్ద పేగు చిన్న పేగుల్లో ఈ సూక్ష్మజీవుల సముదాయాన్ని పెంపొందించుకోవటం ఏ రోగాన్ని బాగు చేసుకోవాలనుకున్న ముఖ్యమైన అంశం. ఎలా పెంచుకుందాము? ప్రస్తుతం యాభై సంవత్సరాలుగా యాంటీబయాటిక్స్, ఆపరేషన్లు, మందులు వేసిన వరి బియ్యం, మీరు వరి బియ్యం తింటే మొదట జరుగుతుండేది ఇది. మీ పొట్టలో, అంటే పొట్ట తర్వాత ఉన్న చిన్న పేగుల్లో పెద్ద పేగుల్లో ఉన్న సూక్ష్మజీవుల్ని మీరు చంపుతున్నారు. ఎందుకు? వరి బియ్యం తిన్న వెంటనే రక్తంలోకి చక్కెర వరదలాగా పారి ప్యాథోజెనెటిక్ సూక్ష్మజీవుల్ని, అంటే మీకు హాని చేసే సూక్ష్మజీవుల్ని పెంపొందజేస్తుంది, మీకు మంచి చేసే సూక్ష్మజీవుల్ని చంపేస్తుంది. అర్థమవుతుందా? ఏ రైస్ అయినా, brown rice, red rice, black rice, all rice, no difference.
సో మీకు doctor twenty four into seven doctor మీ పేగుల్లో, మామూలుగా పొట్టలో అంటాం, మీ పొట్టలో రావాలంటే వరి బియ్యం తినటం ఆపు చేయండి. ఓకే బాబు, వరి బియ్యం ఆపు చేసాం. ఈ పొట్టలో మీరు ఆ సూక్ష్మజీవుల్ని బాగా నింపుకున్న తర్వాత ఎప్పుడైనా ఒక పూట వరి బియ్యం తింటే ఏం కాదు. లేదు నేను వరి బియ్యం వదలనే వదలనంటే ఆ పొట్టలో సూక్ష్మజీవులు రానే రావు. కారణం చెప్పాను నేను, ప్రోబయాటిక్ ఒక ట్యాబ్లెట్ వచ్చింది ఇరవై వేల రూపాయలు నెలకి, అది తింటాను అంటు. అది తిన్నా నువ్వు వరి బియ్యం తింటే అవి చచ్చిపోతూ వస్తాయి. చాలా గంభీరమైన సమస్య ఇది. అంటే మీ ఆహారమే మీకు ఆరోగ్యాన్నిచ్చే మొదటి సూత్రం, దాన్ని కలుషితం చేయొద్దండి. వరి బియ్యము మీరు ఆర్గానిక్ వేలో పెంచుకుని తిన్నా ఇది జరుగుతుంది. ఎందుకు? వరి బియ్యంలో రక్తంలోకి చక్కెరను విడుదల చేసేది నియంత్రణ లేకుండా వరదలాగా రావటం వల్ల మీ రక్తం గాఢమై, మందమై, చిక్కనై, ఏం చెప్పనబ్బా, గులాబ్ జామున్కి చేసుకునే ఆ చక్కెర పాకంలాగా తయారవుతుంది. దాన్ని మీ హృదయం శరీరంలో ఉన్న ప్రతి జీవకోశానికి అందజేయడానికి కావాల్సిన ఆ ప్రెషర్ని క్రియేట్ చేయలేక బీపీ పెరుగుతుంది. మీకు రక్తనాళాల్లో ఈ మందమైన రక్తం ప్రవహించలేక అక్కడక్కడ హృదయం చుట్టూ ఉన్న రక్తనాళాల చుట్టూ రక్తం పోతున్నప్పుడు ఏమవుతుంది? గడ్డ కట్టడం మొదలు పెడుతుంది. స్కేలింగ్ అంటారు. అప్పుడు డాక్టరు నీ హార్టు సిక్స్టీ పర్సెంట్ బ్లాక్ అయింది, సెవెంటీ పర్సెంట్ బ్లాక్ అయింది, హార్ట్ బ్లాక్స్ ఉన్నాయి, రా రా స్టంట్ వేస్తానంటాడు. అరే స్టంట్ వేసుకునే పరిస్థితి ఎలా వచ్చింది? ఎలా వచ్చింది? నీ రక్తం మందమైంది. రక్తం మందం ఎవరు చేశారు? ఎవరు చేశారు? నువ్వు తిన్న వరి బియ్యం చేసింది. సో నువ్వు వరి బియ్యం తినకయ్యా అని చెప్పాలా? నువ్వు తింటూ ఉండు, ఆపరేషన్ చేస్తాను, స్టంట్ వేస్తాను, మళ్ళీ అది బ్లాక్ అయితే మళ్ళీ ఇంకో స్టంట్ వేస్తాను అంటాడు. అంటే ఇప్పుడు మీకు ఆరోగ్యంగా ఉండాలంటే మీ రక్తం ఎలా ఉండాలి? పలుచగా ఉండాలి. రక్తంలో ఐదు గ్రాముల గ్లూకోజ్ కంటే ఎక్కువ కాకూడదు. ఎవరు చేస్తారా పని?
మీరు సిరిధాన్యాలు తింటే అందులో ఉన్న పీచు పదార్థం మీ రక్తంలోకి గ్లూకోజ్ని నియంత్రణతో, నిబద్ధతతో, నిగమిత ప్రమే ప్రమాణంలో ఎక్కడ ఎప్పుడు ఎంత కావాలో అంతవరకు మాత్రమే విడుదల చేసే అద్భుతమైన వ్యవస్థను కలిగి ఉన్న ధాన్యాలు ఈ ఐదు. గ్లూకోజ్ను నిదానంగా పంపించే వ్యవస్థ క్రియేట్ చేస్తే మీ పొట్టలో అప్పుడప్పుడు సూక్ష్మజీవులు మంచివి పెరుగుతూ ఉంటే చంపకుండా ఉండగలరు. అవునా? అంటే మొదటిగా మీరు చేయాల్సిన పని ఏమిటి? వరి బియ్యాన్ని దూరం చేసుకోవాలి. ఎందుకంటే వరి మీ హృదయానికి ఉరి. హృదయం ఎప్పుడైతే రక్తాన్ని సరిగ్గా పంపు చేయదో ప్రతి జీవకోశానికి పౌష్టికాంశాలు అందజేసేదే రక్తం. రక్తమే సరిగ్గా ప్రవహించట్లేదు నీ శరీరంలో జీవకోశాల కంటే కొన్ని రోజుల్లో ఆయా అంగాలకు సంబంధించిన రోగం ఒక్కొక్కటి మొదలవుతుంది. ఇప్పుడు చిన్న పిల్లలకు టైప్ వన్ diabetes వస్తుంది. ఎందుకు వచ్చింది? మీ మేదుజీరక అంగం క్లోమం సరిగ్గా పనిచేయట్లేదు. ఎందుకు పనిచేయట్లేదు? అది నిర్నాళ గ్రంథి. అంటే నిర్నాళ గ్రంథి తన రసాల్ని రక్తంలోకి వెయ్యాలంటే రక్తం మందంగా ఉంటే నువ్వేం వేస్తావులయ్యా బాబు, నేను గట్టిగా ఉన్నాను, నువ్వు రావద్దు అని తోస్తాం. అంటే ఇన్సులిన్ రావట్లేదు నీ గ్లూకోజ్లోకి, అంటే రక్తంలోకి. సో ఇన్సులినే రావకపోతే, ఇన్సులిన్ ఉంటేనే గ్లూకోజ్ లోపలికి వెళ్ళి శక్తి వచ్చేది. మొదలైంది చిన్నపిల్లలకే diabetes మొదలవుతుంది. అర్థమవుతుందా ఎలా వచ్చింది diabetes రోగం? ఒకవైపు బీపీ రోగం వచ్చింది, ఒకవైపు diabetes వచ్చింది, రెండు చాలదు. నీ థైరాయిడ్ గ్రంథి నేను నా రసాన్ని లోపల వేస్తే కదా అంటే నువ్వు ఎలా వేస్తావమ్మా, ఇంత చిన్నదానివి, క్లోమమి నేనే వేయలేకపోతున్నా అని అది మందగిస్తుంది. సో థైరాయిడ్ ప్రాబ్లం వచ్చింది. సో థైరాయిడ్ ప్రాబ్లం వచ్చింది, బీపీ వచ్చింది, diabetes వచ్చింది. ఇంకా ఏం కావాలా? ఇంకా రోగాలు అంటే ఈ ఆధునిక జీవన శైలిలో మీరు తింటున్న ఆహారమే మీ రోగాల మూలం. ఈ రోగాలు బాక్కావు, జీవన పర్యంత రోగాలు అని డిక్లేర్ చేసేస్తారు. ఎంత సులభం మనకి ఇది నన్ను బాగు చేసుకోవటం. మీ పొట్టలో ఆ సూక్ష్మజీవుల్ని కూర్చోపెట్టాలి ఫస్ట్. ఆ డాక్టర్ నిజంగా అన్నీ బాగు చేసేది. మట్టి కుండనే కావాలి. ఎందుకు కావాలి మట్టి కుండ? మీరు స్టీల్ పాత్రలో, అల్యూమినియం పాత్రల్లో, ప్రెషర్ కుక్కర్లో వేసి కుక్కు చేస్తే ఎస్టీపీ అంటారు, స్టాండర్డ్ టెంపరేచర్ అండ్ ప్రెషర్.
అంటే మీ శ్వాసకోశంలోకి ఆక్సిజన్ వెళ్ళి అక్కడ అతుక్కుని మీరు వదులుతున్న కార్బన్ డైఆక్సైడ్ని ఎక్స్చేంజ్ చేయాలి అంటే ఒక ప్రెషర్ ఉండాలి. మీరు హిమాలయాలకి పైకి ఎక్కారనుకోండి, ఆక్సిజన్ అందట్లేదు సార్, సిలిండర్ పెట్టుకోవాలి అంటారు. అర్థమవుతుందా? అంటే ప్రెషర్ కావాలి అని. అంటే పైకి పోయినంత నార్మల్ టెంపరేచర్ ఉండదు, ప్రెషరు ఉండదు. అందుకే మీకు అతి అద్భుతమైన శ్వాసక్రియ కూడాను కష్టమవుతుంది. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే ఆ ప్రెషరు కరెక్ట్గా ఉంటే వాతావరణ పీడనము, స్టాండర్డ్ టెంపరేచర్ అండ్ ప్రెషర్. ఇప్పుడు మీరు ఉన్న ప్రదేశంలో నలభై డిగ్రీలు ఉంది, మీరందరూ గుంటూరులో హ్యాపీగా ఉన్నారు, అలవాటైపోయింది మీకు, అది స్టాండర్డ్. నేను మైసూరు నుంచి వచ్చాను, కుక్కలు కారుతూ ఉంటాయి నాకు. ఎందుకు? మైసూరులో టెంపరేచర్ ఇరవై ఆరు ఇరవై ఏడు ఎప్పుడు అదే అలవాటు అయిపోయింది నాకు. అది ప్రెషర్ ఉంటుంది, అక్కడ ప్రెషర్, ఇక్కడ pressure. So standard temperature and pressure అంటే ప్రతి జీవరసాయనిక క్రియకు అది అతి ముఖ్యం. మీరు ఎప్పుడైతే కుక్కర్లో పెట్టి టెంపరేచరు వేశారు, పైన ప్రెషరు వేశారు, అప్పుడు ఆ లోపలున్న ఆహారం జీవరసాయనిక క్రియలు సరిగ్గా జరగవు. అంటే అది ఆహారం కాదు, మీరు వండుకునే విధానం తప్పు, అది పాడైపోయింది. దాన్ని తింటే మీరు మిల్లెట్స్ కూడాను కుక్కర్లో వేసి వండుకొని తింటే నాశనమే, రోగమే. అంటే ఆహారము సరిగ్గా ఉండటం ఒకవైపు అయితే దాన్ని వండుకునే విధానం కూడాను శాస్త్రీయంగా వైజ్ఞానికంగా ఉండాలి, అవైజ్ఞానికంగా ఉండకూడదు. వండుతున్నప్పుడు ప్రెషర్ని ఎలా మెయింటైన్ చేస్తామయ్యా? కింద కుక్కర్లే కాకుండా ఓపెన్గా చేసినా కానీ స్టీల్ పాత్రలో రంధ్రాలు ఉండవు చుట్టూ. అదే మట్టి కుండలో అయితే సూక్ష్మ రంధ్రాలు ఉంటాయి. కాబట్టి మీరు కింద టెంపరేచర్ మాత్రము ప్రెషరు లేకుండా కింది భాగంలో కుండలో ఉడుకుతున్నది కూడాను ప్రెషర్ రాదు. ఒక్కటి వేరు చేయొచ్చు, మీరు టెంపరేచర్ పెంచుకోండి, ప్రెషర్ని మెయింటైన్ చేయండి. లేదు టెంపరేచర్ ఏ పెంచదండి, ప్రెషర్ ఇంక్రీజ్ చేసుకోండి. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే వంట చేసే విధానము మట్టి కుండలోనే జరగాలి. జరిగిన తర్వాత ఆ పలుచటి జావను, సిరిధాన్యాలతో పలుచటి జావ, ఎందుకు పలుచగా ఉండాలి చెప్పండి? మీరు ఏదైనా తింటే పొట్ట నుంచి పేగుల్లోకి పోవాలంటే అది లిక్విడ్ అయిన తర్వాతే పోయేది.
మీరు అన్నం తిన్నారు, పండు తిన్నారు, అది గట్టిగా ఉంటే ఆ వాల్వ్ ఓపెన్ కాదు. ఎందుకు? రసం రావాలి, హైడ్రోక్లోరిక్ యాసిడ్ రావాలి, జీర్ణ రసాలు రావాలి, అక్కడ జీర్ణం జరగాలి, తర్వాతే పేగుల్లోకి పోతుంది. అంటే మీరు ఆ కవాటం అంటారు, వాల్వ్, దాన్ని మోసం చేయాలి. మోసం ఎలా చేయగలరు? నీళ్ళగా పలుచగా నీళ్లు తాగితే అక్కడ ఆగవు అవి. ఓ ఇది వాటరు, దీన్ని తీసేద్దాం, పంపించేద్దాం లోపలికి అని పంపించేస్తాం. అందుకే జావా అంబలి పలుచగా ఉండాలి. ఎంత పలుచగా ఉండాలి? ఒక్క కప్పు సిరిధాన్యం తీసుకుంటే, సిరిధాన్యపు రవ్వ తీసుకుంటే, సిరిధాన్యం పిండి తీసుకున్నా పది నుంచి పదహైదు రెట్లు నీళ్ళగా ఉండాలి. ఎందుకు నీళ్ళగా ఉండాలి? ఎందుకు నీళ్ళగా ఉండాలి? మీ పొట్టలో యాసిడ్ వచ్చి ఆ సూక్ష్మజీవుల్ని చంపకూడదు. ఇలాంటి కుండలో జస్ట్ రెండు మూడు చెంచాలు రవ్వ, శ్రీధాన్యంది ఏదైనా రవ్వ వేసి ఇంతవరకు నీళ్ళు, అంటే పది ఐదు రెట్లు ఎక్కువ నీళ్ళు ఎనిమిది గంటలు నానబెట్టాలి. ఎందుకు నానబెట్టాలి? ఎందుకు నానబెట్టాలి? వరి బియ్యంలో పీచు లేదు, పాయింట్ టూ గ్రామ్స్. దాన్ని పొర ప్యాడీ రైస్ వరి పైన పొట్టు తీసేసామంటే ఇంకా పీచే లేదు, జీరో. దానికి తోడు మనం మిషన్లో వేసి పాలిష్ చేసి వ్యాక్స్ వేసుకొని పొడి పొడిగా తినాలని టెట్టో చేసుకుంటున్నాం. ఇంకా అది తింటే మీకు రోగమే. అదే ఈ సిరిధాన్యాలు ఈ పొట్టు తీసేసిన అండుకొర్రల్లో పన్నెండు పాయింట్ ఐదు పర్సెంట్ పీచు పదార్థం ఉంది. ఆ పీచు పదార్థం నానితే అందులో సూక్ష్మజీవులు వచ్చి కూర్చుంటాయి. ఉడకపెట్టిన తర్వాత ఖద్దరు బట్ట, ఇది ఖద్దరు కర్చీఫ్ అంటే కాటన్, ఇలా కట్టి, ఎందుకు కట్టాలి ఇలా? ఇలా స్టీల్ ప్లేటు అది ఇది మూస్తే సూక్ష్మజీవులు పోవు, గాలి పోదు. సో గాలి పీడనం ఆ రెండు ముఖ్యం. గాలిలో ఏముంది? ఆక్సిజన్ ఉంది. ఆక్సిజన్ ఉంటే సూక్ష్మజీవులు పెరుగుతాయి. సో ఇలా కట్టి ఎనిమిది గంటలు పెట్టాలి. ఎనిమిది గంటల్లో పాలు పెరుగవుతుంది. అంటే పాలల్లోకి సూక్ష్మజీవులు వచ్చి లాక్టోబాసిల్లస్ అంటారు, అది మారుతుంది. అంతే టైంలో మీకు మంచి ఫర్మెంటేషన్ జరిగి ఆ ధాన్యానికి కావలసిన సూక్ష్మజీవులు వచ్చి చేరుతాయి. పలుచగా రెండు వందల ఎంఎల్ తాగండి.
మూడు పూట్లా తాగండి. తాగి ఐదు నిమిషాలకి ఏమవుతుంది? తాగిన తర్వాత ఏమవుతుంది? మీ పేగుల్లోకి ఈ అంబలి వెళ్ళి అక్కడున్న సూక్ష్మజీవులు అక్కడంతా కోలనైజింగ్ అంటారు, అంటే అక్కడ వాసం ఉండడం మొదలు పెడుతుంది. అలా మీరు ఏడు వారాలు చేశారంటే ఏ డెబ్భై సంవత్సరాల్లో పోగొట్టుకుంటున్న సూక్ష్మజీవులు వచ్చి మీ పొట్టలో కూర్చుంటాయి. ఆరోగ్యానికి మొదటి సోపానం అంబలి. ఒక అంబలి టంబ్లర్ తాగారనుకోండి, ఇంకా ఏ డాక్టరు మీకు అవసరం లేదు, ఏ డాక్టరు అవసరం లేదు మీకు. మీరు మిల్లెట్స్ ఎలా తింటున్నారు? కుక్కర్లో వేసుకొని పుస్ పుస్ అని కూయించుకొని తింటున్నారు, లాభం లేదు. ఫస్ట్ అంబలి తాగారా? తాక్కుంటే తాగటం మొదలుపెట్టండి. అది మీకు గర్భకోశంలో గడ్డలున్నా, స్తనంలో క్యాన్సర్ అయినా, మెదడులో పిచ్చి ఉన్నా, ఇప్పుడు అంతా వెర్రోళ్ళు అయిపోయారు, ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకు తెలియదు, అమ్మా నాన్నని లెక్కలేదు, ఇష్టం వచ్చినట్లు తిట్టడం, చేతుల్లో ఉండేది విసిరివేయటం, ఇవన్నీ అటెన్షన్ డెఫిసిట్ సిండ్రోమ్ అంటారు. వాడికి ఏం చెప్తున్నాడో వాడికే తెలియదు. వెర్రి నువ్వుల నూనె అని ఉంది ఒకటి, దాన్ని హిందీలో రామ్ తిల్ అంటారు. అంటే రాముడు వాడిన విత్తనాలు రామ్ తిల్ అంటారు దాన్ని. ఆయన అంత కాముగా ఎందుకున్నాడంటే వెర్రి నువ్వులు నూనె వాడేవారట. అంటే మెంటల్లీ నర్వ్ సెంటర్స్ని చాలా కాముగా ఉంచాలంటే వెర్రి నువ్వుల నూనె కావాలి. ఆ వెర్రి నువ్వుల నూనె అంబలి తాగక ముందే ఒక నాలుగు చెంచాలు తాగితే మీ mental illnesses, mental disturbance, schizophrenia అంటే కొద్దిసార్లు ఉన్నట్టుండి కత్తితో చంపేస్తాను అందరినీ అనే ఒక పిచ్చి, ఉన్నట్టుండి నేనే చనిపోతాను అని డిప్రెషన్, ఇలాంటి భయానకమైన మానసిక రోగాలు కూడాను అంబలి లేకుంటే బాక్కాదు. ఎందుకంటే మీ నరనరాల్ని నిర్ణయించే శాసించే అతి అద్భుతమైన రెగ్యులేటర్స్ని ఉత్పాదన చేసేదానికి ఈ సూక్ష్మజీవులు మీ పొట్టలో తయారు చేస్తేనే ఇక్కడ బాగవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.